తన తల్లి శారదమ్మ మాటల ద్వారా మనసు మార్చుకొని మిథునని తన జీవితంలోకి ఆహ్వానించి భార్యాభర్తలుగా కొత్త జీవితాన్ని మొదలు పెడతారు అనుకుంటే ఈ దేవ ఓవర్ యాక్షన్ చేసి మరీ మిథున తెచ్చిన పాల గ్లాసులను విసిరికొట్టి, అసలు నువ్వు ఏమనుకుంటున్నావు, నువ్వు నా దృష్టిలో నీకు ఒక క్యారెక్టర్ ఉంది అనుకున్నాను, కానీ నువ్వు ఇంత చీప్ క్యారెక్టరా అంటూ, అంటే ఒక ఆడపిల్లని అనకూడని మాటలు మాట్లాడతాడు. అయితే మిధున ఆ మాటలు విన్న తర్వాత తనకి రక్తం బాయిల్ అయిపోతుందనమాట. ఏయ్, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు, నేను బజార్దాన్ని అనుకుంటున్నావా? భర్త తాళి కడితేనే కదా భార్య అవుతుంది. నేను కట్టిన తాళికి విలువిచ్చి నేను ఈ గదిలోకి వచ్చాను, అదేదో ఇంకేదో నీ మీద మోజుతోని ఇంకేదో కాదు. అయినా ఏం మాట్లాడుతున్నావు, నాకు హక్కు లేదా? నువ్వు నా మెడలో తాళి కట్టినప్పుడే మనమిద్దరం భార్యాభర్తలం అయిపోయాము, దానికి నువ్వు ఇంతలా మాట్లాడుతున్నావు. నువ్వు ఇంకొకసారి నోరు జారే ముందు ఎవరితో మాట్లాడుతున్నావో, మిథునతో మాట్లాడుతున్నావో నువ్వు గుర్తుపెట్టుకో. నా క్యారెక్టర్ని, నా వ్యక్తిత్వాన్ని తప్పు పట్టేలా ఇంకొకసారి మాట్లాడావంటే మాత్రం నీకు మామూలుగా ఉండదంటూ బాగా కోపం తెచ్చుకొని మరీ వార్నింగ్ ఇస్తుందన్నమాట. నిజంగా మిథున విషయంలో చెప్పాలి అంటే ఆ అమ్మాయి విషయంలో ఎక్కడ ఏ తప్పు ఉండదు. ఎందుకంటే అంత కరెక్ట్గా మాట్లాడుతుంది, అంత సంస్కారంతో ఉంటుంది, మన సాంప్రదాయాలకు కానీ పద్ధతులకు కానీ వాల్యూ ఇస్తుంది. ఆ వాల్యూస్ని కూడా నువ్వు తప్పు పట్టి బజారుది అది ఇది అని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే ఏ ఆడపిల్ల ఊరుకుంటుంది? సరిగ్గా బుద్ధి చెప్తుంది కదా, అలానే చేసిందనమాట. వీళ్ళిద్దరు ఇంతలా గొడవ పడుతుంటే వీళ్ళిద్దరి మధ్యన ఇంకేదో జరిగిపోయిందని ఆ సూర్యకాంతం లేనిపోనివన్నీ ఊహించుకుంటూ ఉంటుంది. మిథునకి పెళ్ళి ఒక రకంగా తన లైఫ్లో మర్చిపోలేని చేదు అనుభవంగా మిగిలిపోయింది. ఇప్పుడు ఈ ఫస్ట్ నైట్ కూడా అలానే అయిపోయింది. ఎంత లేసి మాటలు అని మిథునని బాధ పెడతాడంటే అంతగా బాధపడతాడు. నిజంగా ఇలాంటి మాటలు దేవ వాళ్ళ అమ్మ శారదమ్మ కానీ వింటే ఖచ్చితంగా దేవాన్ని చంపేస్తుందేమో, అంతగా అయితే కోపం వస్తాయన్నమాట. మిథునని ఆ మాటలు అనేటప్పుడు తన చదువు ఎట్టిపోయిందో, సంస్కారం ఎట్టిపోయిందో, ఒక ఆడపిల్లని ఇంతలా మాట్లాడకూడదు అన్న బుద్ధి జ్ఞానం లేకుండా దేవా ఇలా చేస్తాడు. అస్సలు నచ్చ మాట్లాడితే ఆడపిల్లల విషయంలో నేను చాలా పర్టికులర్గా ఉంటాను అని చెప్పిన దేవా మిథున విషయంలో మాత్రం ఇలా మాట్లాడడం చాలా అసహ్యంగా అనిపించింది దేవా క్యారెక్టర్ ఇందులో చూస్తే. బలవంతంగా తాళి కట్టింది నువ్వు, ఆ తాళిని గౌరవించే అమ్మాయి వస్తే ఆ అమ్మాయిని కించపరిచేలాగా, ఆ అమ్మాయి క్యారెక్టర్ని తప్పుపట్టి మాట్లాడేలాగా మాట్లాడడం.